నిన్నటికి మనందరం కూడా చాలా గర్వంగా గుండెల మీద చేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులైతే కాలు రగేసుకొని చెప్పే సందర్భం ఏంటో తెలుసా? పదిహేను సంవత్సరాలు పూర్తయింది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా పనిచేసి. ఈ రోజు అటువంటి నాయకుని అవమానించిన రోజు కూడా రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా ధర్నాలు చేశామే గానీ ఏ రోజు వర్గ వైషమ్యాలను రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేయలే. అంబేద్కర్ గారి మీద ఈ రోజు వచ్చేసి ఎంత అంటే వీళ్ళకి ఎంత గౌరవం, తగలెట్టేసేది వాళ్ళే, పోలీసులకి ఫోన్ చేసేది వాళ్ళే, ఫోటోలు తీసుకొని ప్రచారాలు చేసుకునేది వాళ్ళే, ధర్నాలు చేసేది వాళ్ళే, స్టేట్ వైడ్ పిలుపులు ఇచ్చేది వాళ్ళే, దళిత సంఘాలు రెచ్చగొట్టేది వాళ్ళే. తీరా అన్ని చేసిన తర్వాత నాకేమి సంబంధం లేనని పక్కన కూర్చుంటే ఊరుకుంటారా? సిస్టమ్ ఊరుకుంటుందా? ఈ రోజు ఎవరు చేయాల్సిన పనులు చేశారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డికి దళితులంటే గౌరవం ఉంటే ఆ రోజు డాక్టర్ సుధాకర్ విషయంలో ఒక రోజు నోరిప్పలే, అనితారాణి గారి విషయంలో ఒక రోజు నోరిప్పలే, వరప్రసాద్ అనే అతగాడు మనకి ఇసుక మాఫియా జరుగుతుందంటే శిరోముండనం చేయించిన రోజు కూడా నోరిప్పలే. వాళ్ళు ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే దళిత డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజుకి కూడా కౌన్సిల్ లో కూర్చోబెట్టుకొని అతగాడి చేత విలువల గురించి వ్యక్తిత్వాల గురించి కూడా మాట్లాడిస్తాడు. అది దౌర్భాగ్యం. ఈ రోజు ఇలాంటి సంఘటనలు చాలా మట్టుకు చేయడానికి రెడీ అయ్యారు. ప్రతి సీసీటీవీ ఫుటేజ్ మా దగ్గర ఉంటుంది. ఈ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలో ఇలా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకషంగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఎవ్రీవేర్ లక్ష సీసీటీవీ కెమెరా లక్ష్యంగా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లోని దేన్నైనా ఉపేక్షిస్తారు కానీ విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి వస్తే ఎట్టి పరిస్థితుల్లోని ఊరుకోమని చెప్పేదానికి, ఆ హెచ్చరిక ఇచ్చేదానికే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. నోటికి ఏది వస్తుంది మాట్లాడుతా కూర్చుంటే మేమేమైనా చేతులు కట్టుకుని కూర్చోవాలండి? ఈ రోజు టెక్నాలజీ ఎలా పెరిగింది, ఒక్కసారి సీడీఆర్ బయటకు తీసేసరికి ఎవరు ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారో కూడా బయటకు తీసుకొచ్చారు మా పోలీసులు. నిజంగా ఈ సందర్భంగా ఈ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని స్టేట్ వైడ్ ఇష్యూ చేసి దళితులందరినీ కూడా రెచ్చగొట్టాలి అనుకున్న ఈ వైఎస్ఆర్సీపీ తాలూకా కుతంత్రాల్ని చాలా తొందరగా ఛేదించినందుకు ప్రత్యేకంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇక్కడ ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, సిఐల్ని, ఎస్ఐల్ని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. రాజకీయ ముసుగులో నేరస్తులు చాలా మంది మన మధ్యలోనే ఉన్నారు. దానికి నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఆ రాజకీయ ముసుగు అన్నది కనుక ఒక్కసారి పైకి తీస్తే కరుడు కట్టిన నేరస్తులు కూడా ఈ రోజు బయటకు వచ్చి నుంచునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంబేద్కరిజం ని గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే కోరుకుంటున్నా, ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒకవేళ జరిగింది అంటే కనుక అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది ఒకసారి బ్యారేజ్ వేసుకున్న తర్వాత మీ కార్యాచరణ కనుక మాకు చెప్తే అందులో నిజంగా తప్పు జరిగితే మీతో పాటు మేము కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజెప్తున్నా. అంతేగాని ఇలాంటి కుటిల రాజకీయాలకి దయచేసి మన దళితుల్ని ముందుని పెట్టి రాజకీయం చేయాలనుకున్న వాళ్ళకి దళితులే తిరిగి సమాధానం చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక దళిత బిడ్డగా, ఒక హోం మంత్రిగా, మీ ఇంటి ఆడపడుచుగా నేను మాత్రం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, విన్నవించుకుంటున్నా. రాష్ట్రంలో ఎక్కడైనా రాజకీయ ముసుగులో నేరం చేసి ప్రజల మీద వేరే వాళ్ళ మీద నెట్టి వర్గ విద్వేషాలు రెచ్చగొట్టి, మత విద్వేషాలు రెచ్చగొట్టి, కుల విద్వేషాలు రెచ్చగొట్టాలి అనుకున్న వాళ్ళు ఆలోచన మానుకోండి. అదే ఆలోచనతో ముందుకెళ్తే మీ అందరికీ కూడా కఠినంగా శిక్షించే వరకు కూడా ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంటుందని గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భీమ్, జై భీమ్.